పైన భోజనాలు జరుగుతుంటే కింద ఏం చేస్తున్నావురా? 5 వాటర్ క్యాన్లు చెప్పు.
ఆ సరే అన్నా. అరే 5 వాటర్ క్యాన్లు తొందర తీసుకొని రా.
బాబు పైనేనా భోజనాలు?
అవును. ఎవరు మిమ్మల్ని పిలిచాడు?
నిన్న నీ ముందే గయ్యా అన్నయ్య గారు పిలిచింది.
అని పిలుస్తాడులే, పని పాట లేదు కానీ పైన ఖాళీ లేదు, ఆ మూలలు కూర్చోండి.
సార్ సార్ కోప్పడద్దులేండి, పక్కెళ్ళి నుంచి ఉంటాం.
అన్నా గంట నుంచి కింద ఎవరు నుంచొని ఉన్నారన్నా.
అవునా? ఏంటి శేఖర్ గారు పైన భోజనాలు అంత గ్రాండ్ గా జరుగుతుంటే ఇక్కడ నిలబడ్డారు?
ఏమీ లేదయ్యా.
ఊరుకన్నా, మీ తమ్ముడే బయట నుంచోమన్నాడు అన్నా.
ఏరా ఏమన్నారు వాళ్ళని?
ఇలాంటి లేబర్ వాళ్ళు పైకి తీసుకొచ్చానుకో మన చుట్టాల ముందు మన పరుగు పోయిద్ది.
లేబర్ వాళ్ళ ఈ రోజు ఇల్లు లేకపోతే మన ఇల్లు ఇలా ఉండేదా?
ఎందుకు అరుస్తున్నావు? డబ్బులు ఇస్తే ఎవడైనా కడతాడు.
సరే ఇదే డబ్బులు నీకు ఇస్తాను, ఇటుకిటికి పెరిచి ఇదే ఇల్లు నువ్వు కట్టరా.
నీళ్ళ కట్టగలను అన్నయ్య.
మనకు మంచి జరగాలంటే వినాయకుడిని ఎలా పూజిస్తామో, మనకు మంచి జరిగిన తర్వాత మన ఇల్లు కట్టిన మేస్త్రిని కూడా అలానే పూజించాలరా. ఇవన్నీ తెలియకే మీలాంటి వాళ్ళు ఇలా అయిపోతుంది.
తప్పు అయిపోయింది అన్నయ్య, నన్ను క్షమించు.